ఇంటికి నువ్వు రావమ్మా, మల్లెల పూజలు నీకమ్మా. మళ్ళీ మళ్ళీ రావమ్మా, మందార సేవలు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మా, మల్లెల పూజలు నీకమ్మా. మళ్ళీ మళ్ళీ రావమ్మా, మందార సేవలు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మా, మల్లెల పూజలు నీకమ్మా. కోడి కూయక ముందే లేచేము, గొంతెత్తి నిన్ను పిలిచేము. కోడి కూయక ముందే లేచేము, గొంతెత్తి నిన్ను పిలిచేము. గన్నేరు పూల మాలలమ్మ, ఘనముగా నీకు లక్ష్మమ్మ. గన్నేరు పూల మాలలమ్మ, ఘనముగా నీకు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మా, మల్లెల పూజలు నీకమ్మా. మా ఇంటికి నువ్వు రావమ్మా, మల్లెల పూజలు నీకమ్మా. మళ్ళీ మళ్ళీ రావమ్మా, మందార సేవలు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మా, మల్లెల పూజలు నీకమ్మా. మళ్ళీ మళ్ళీ రావమ్మా, మందార సేవలు లక్ష్మమ్మ. సాయం వేళల కదిలేము, సమ్మతిలో నిన్ను పిలిచేము. సాయం వేళల కదిలేము, సమ్మతితో నిన్ను పిలిచేము. సన్నజాజుల మాలలమ్మ, ఘనముగ నీకు లక్ష్మమ్మ. సన్నజాజుల మాలలమ్మ, ఘనముగ నీకు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మ, మల్లెల పూజలు నీకమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మ, మల్లెల పూజలు నీకమ్మ. మళ్ళీ మళ్ళీ రావమ్మ, మందార సేవలు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మ, మల్లెల పూజలు నీకమ్మ. చీకటి వేళల కదిలేము, చీకు చింత వదిలేము. చీకటి వేళల కదిలేము, చీకు చింత వదిలేము. చామంతి పూల మాలలమ్మ, ఘనముగ నీకు లక్ష్మమ్మ. చామంతి పూల మాలలమ్మ, ఘనముగ నీకు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మ, మల్లెల పూజలు నీకమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మ, మల్లెల పూజలు నీకమ్మ. మళ్ళీ మళ్ళీ రావమ్మ, మందార సేవలు లక్ష్మమ్మ.
మా ఇంటికి నువ్వు రావమ్మా, మల్లెల పూజలు నీకమ్మా. మళ్ళీ మళ్ళీ రావమ్మ, మందార సేవలు లక్ష్మమ్మ. మా ఇంటికి నువ్వు రావమ్మ, మల్లెల పూజలు నీకమ్మా, మల్లెల పూజలు నీకమ్మా.